కల్పతరువుగా ఉన్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మీద అనేక కుట్రలు పన్ని విష ప్రచారాన్ని నిర్వహించినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ అదే కాళేశ్వరంలో అంతర్భాగమైనటువంటి మల్లన్న సాగర్ ప్రాజెక్టు నుంచి హైదరాబాద్ తాగునీటి అవసరాల కోసం వాళ్ళ నీళ్లను తరలించేటువంటి ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయడం అనేది వారి యొక్క ద్వంద్వ వైఖరికి నిదర్శనం. ఇవాళ రేవంత్ రెడ్డి గారు గతంలో ఇది విఫల ప్రాజెక్ట్ అని, ఈ ప్రాజెక్టు అవినీతిమయమైందని, కాళేశ్వరం కూలేశ్వరమైందని మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారే ఇవాళ ఏం మొహం పెట్టుకొని మొన్న బస్వాపూర్ గంధమల్లకు కానీ, ఇవాళ హైదరాబాద్ తాగునీటి ప్రాజెక్టు కానీ ఏ మొహం పెట్టుకొని ఇవాళ శంకుస్థాపనలు చేస్తున్నారో వారు చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ తెలంగాణ రైతుల యొక్క వరప్రధానమైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఇది కేవలం ఒక్క ప్రాజెక్టు, ఒక బ్యారేజ్ మాత్రమే కాదు. దీంట్లో 3 బ్యారేజ్లు ఉన్నాయి, అనేక కంపోనెంట్లు ఉన్నాయి. దాంట్లో 3 బ్యారేజ్లు, 15 రిజర్వాయర్లు, 19 సబ్ స్టేషన్లు, వందలాది కిలోమీటర్ల టన్నెలు, అదేవిధంగా వేలాది కిలోమీటర్ల కాలువలు, అదేవిధంగా బాహుబలి పంపులతో కూడినటువంటి పంప్ హౌజులు, వీటన్నిటి సమాహారమైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో కేవలం మేడిగడ్డలో 84 పిల్లర్లు ఉంటే కేవలం 3 పిల్లర్లు కుంగితే దాన్ని విఫల ప్రాజెక్టుగా చిత్రీకరించినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఇవాళ విష ప్రచారం చేసి ఎన్నికల్లో లబ్ధి పొందినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ అదే కాళేశ్వరం ప్రాజెక్టులో అంతర్భాగమైనటువంటి మల్లన్న సాగర్ ప్రాజెక్టు నుంచి ఇవాళ హైదరాబాద్కు తాగునీళ్లు అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. అయితే ఈ తాగునీళ్ళు అందించేటువంటి ప్రయత్నం కూడా గతంలోనే కేసీఆర్ గారు ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. ఇది కొత్త నిర్ణయం కాదు. కేసీఆర్ గారు ఆ దూరదృష్టితో తెలంగాణ మొత్తం యొక్క నీటి అవసరాలను తీర్చేటువంటి ఒక బృహత్తరమైనటువంటి ప్రాజెక్టుగా కాళేశ్వరం ప్రాజెక్టును అద్భుతంగా రూపొందించడం జరిగింది.